ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్. ఆ, సింగరేణి స్థలాల్లో నివాసం ఉంటున్న వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేకల దాసు డిమాండ్ చేశారు. శుక్రవారం శ్రీరాంపూర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. అధిక ఆ, ధరల నియంత్రణ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సెప్టెంబర్ అయినా నస్పూర్లోని కలెక్టర్ ముందు ఆ, చేపట్టారు. వాస్తవానికి సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో జీవో సెవెంటీ సిక్స్ ప్రకారం ఇళ్ల పట్టాలు అనేది ఒక ఏడెనిమిది దఫాలుగా అంతకుముందున్న ఎమ్మెల్యేలు కానీ అంతకుముందున్న వివిధ ఆ, నియోజకవర్గాలు అంటే మంచిర్యాల నియోజకవర్గం, బెల్లంపల్లి, చెన్నూరు ఈ మూడు నియోజకవర్గాల్లో జీవో సెవెంటీ సిక్స్ ప్రకారం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ జీవో సెవెంటీ సిక్స్ అనేది ఏంది అని అంటే ఎవరైతే సింగరేణి ప్రాంతాల్లో ఆ, ఇల్లులు కట్టుకున్నారో అంటే కబ్జా చేసుకొని ఇల్లు కట్టుకున్నారో వారందరికీ గవర్నమెంట్ జీవో సెవెంటీ సిక్స్ ద్వారా పట్టాలు ఇచ్చింది. కానీ ఇప్పటికీ చాలామందికి జీవో సెవెంటీ సిక్స్ పట్టా ద్వారా ఇంకా ఇళ్ల పట్టాలు ఆ, రావాల్సిన అవసరం ఉంది, ఇంకా ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే ఎలక్షన్ ఎన్నికల ముందు దాదాపు కొంతమందికి ఆగిపోయినాయి, వాళ్ళందరూ రెగ్యులర్గా అడుగుతున్నారు. కాబట్టి ఆ, దానికి సంబంధించిన అంటే మంచిర్యాల సంబంధించి మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చొరవ తీసుకోవాలి, అదేవిధంగా బెల్లంపల్లిలో వినోద్ గారు చొరవ తీసుకోవాలి, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గంలో ముఖ్యంగా రామకృష్ణపూర్ పట్టణంలో ఈ యొక్క ఆ, సింగరేణి ఇళ్ల పట్టాల సమస్య చాలా ఉంది. దానికి సంబంధించి వివేక్ వెంకటస్వామి గారు కూడా వెంటనే దీనిపైన నిర్ణయం తీసుకోవాలి. సీఎండి సింగరేణి సీఎండి బలరాం నాయక్తో కానీ చీఫ్ సెక్రటరీ శాంతాకుమార్ గారితో మాట్లాడి ఆ యొక్క ఆన్లైన్లో మళ్ళీ ఈ యొక్క పట్టాలు ఓపెన్ చేయాల్సిందిగా ఆ, విజ్ఞప్తి. ఎందుకనంటే చాలామంది ఇల్లు కట్టుకునేటప్పుడు సింగరేణి ఎస్టేట్ అధికారులు వస్తారు. ఎస్టేట్ అధికారులు వచ్చి ఇల్లు కట్టుకునే క్రమంలో వాళ్ళ యొక్క సామాన్ తీసుకెళ్ళడం కానీ ఆ పనిముట్లు తీసుకెళ్ళడం కానీ చేస్తారు, నానా ఇబ్బందులు పెడతారు. చాలామంది ఆ, మన పేపర్ మిత్రులు కూడా ఇది ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి వాళ్ళని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటా అంటారు. కాబట్టి అలాంటివి జరగద్దు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వెంటనే జీవో సెవెంటీ సిక్స్ను పునరుద్ధరించి మళ్ళీ పట్టాలు ఇచ్చినట్లయితే ఎవరి జాగాలో వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. మున్సిపల్ రూల్స్ ప్రకారం పర్మిషన్ తీసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరూ ఇళ్ళ పట్టాలు కావాలి అని చెప్పి రోడ్డు ఎక్కుతున్నారు. వెంటనే స్పందించి సంబంధించిన ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు వెంటనే దీన్ని ఇనిషియేషన్గా తీసుకొని ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.